Welcome to Pragathi News. శ్రీవారి అర్చన సేవను దర్శించుకున్న త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్.
పక్కొచ్చే పక్కొచ్చే పక్కొచ్చే.
ఉన్నాడు కదరా మళ్ళీ సార్ సార్ ఎందుకంటావు గాడిద. Okay sir.
నువ్వు వెనక్కి రారా.
చిన్న షాట్లో ఉండు, చిన్న షాట్లో ఉండు. సార్ సార్ थोड़ा సార్ సార్ थोड़ा ऐसा देखो సార్. అది అలా చెప్పాలి కదా.
మళ్ళీ కొంచెం
బాబు జరగండి.
రాజేష్
यहाँ पे तिरुपति में भगवान के दर्शन किए।
ఏ లోగో డౌన్ చేయండి రా. ఏ సిటీ
मैं और मेरी धर्मपत्नी हम दोनों आए हैं यहाँ पे दर्शन करने के लिए और सबके भलाई के लिए, सबके सुख स्वास्थ्य के लिए, सबकी मनोकामना पूरी हो, सब लोग सुखी रहें, हमारे देश की तरक्की हो, दिल्ली की तरक्की हो, इसके लिए भगवान से प्रार्थना की हम लोगों
వెనక్కి పెట్టరా. కెమెరా వెనక్కి పెట్టండి రా. వీడు వీడు.
Sir, today is Children's Day. What your uh, feel for for any Indian children?
ने। बच्चे खूब पढ़े लिखें, बच्चे आगे बढ़ें, यही मेरी प्रार्थना है।
Nehru birthday today.
हाँ, so it is celebrated as a children's day.
Jawaharlal. Okay, thank you.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు మినిస్టర్ కొల్లు రవీంద్ర.
సార్ ఒక నిమిషం ఆడాను. ఆ. ఓకే. అమ్మా, వెనకాల పెట్టండి అమ్మా, ఒక నిమిషం ఫోటో అయిపోయినాక. సార్ ఒక నిమిషం సార్.
కొద్దిగా అటు పెడదాంలే. ఐదు.
పవిత్రతను కాపాడటం కోసం మరి ఈరోజు అన్నీ కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి. మరి గతంలో మేము వచ్చినప్పుడు ప్రసాదం ఏ రకంగా ఉంది, ఇప్పుడు ప్రసాదం తీసుకుంటా ఉంటే ఇంత ఆత్మ సంతృప్తిగా ఉంది. మరి అటువంటి ఆ కలియుగ దైవంలో కూడా కొన్ని గతంలో జరగరాని అపచారాలు జరిగినాయి. మరి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా స్వామివారికి చక్కని సేవలు చేసుకుంటూ రాష్ట్రం సౌభాగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రభుత్వం కూడా ఇవాళ మంచి ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, ఇవాళ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అవన్నీ కూడా సక్రమంగా జరగడానికి, రాష్ట్ర అభివృద్ధి జరగడానికి, రాష్ట్రంలో యువతకి ముఖ్యంగా ఉపాధి అవకాశాలు కలగడానికి ఆ స్వామివారి ఆశీర్వాదాలు కావాలని చెప్పి నేను కోరుకోవడం జరిగింది. తప్పకుండా ఆ స్వామివారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.